Welcome to B C N channel. K G F, K G F two సినిమాలతో rocking star Yash ఓవర్ నైట్లో పాపులారిటీని సంపాదించుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ హీరో టాక్సిక్ అనే సినిమాలో నటిస్తుండగా ఈ సినిమా కోసం యష్ నూట యాభై కోట్ల రూపాయలకు పైగా రెమ్యునరేషన్ను అందుకుంటున్నారని తెలుస్తోంది. బ్యాక్గ్రౌండ్ లేకుండా ఈ స్థాయికి చేరుకున్న అతి కొద్ది మంది నటులలో యష్ ఒకరు. యష్ పుట్టినరోజు వేడుక సమయంలో విషాదం చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ నెల ఏడవ తేదీన యష్ పుట్టినరోజు బ్యానర్ను ఏర్పాటు చేస్తూ ముగ్గురు అభిమానులు ప్రమాదవశాత్తు మృతి చెందారు. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల సహాయం అందించిన యష్ ఆ ప్రమాద సమయంలో గాయపడిన వాళ్ళ కుటుంబాలకు లక్ష రూపాయల సహాయం అందించారు. యష్ మంచి మనసును నెటిజన్లు తెగ మెచ్చుకుంటున్నారు. యష్ రేంజ్ అంతకంతకు పెరుగుతుంది. యష్ భవిష్యత్తు ప్రాజెక్టులతో భారీ విజయాలను సొంతం చేసుకోవాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్టులతో యష్ సత్తా చాటాలని ఫ్యాన్స్ నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. కేజీఎఫ్ త్రీ సినిమాకు సంబంధించి అప్డేట్స్ ఇవ్వాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. కేజీఎఫ్ త్రీ మూవీ ఎప్పుడు విడుదలైనా రెండు వేల కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తం కలెక్షన్లు సాధించే ఛాన్స్ ఉందని కామెంట్లు వినిపిస్తున్నాయి. కేజీఎఫ్ త్రీ సినిమాపై అంచనాలు అంతకంతకు పెరుగుతుండటం గమనార్హం. ప్రశాంత్ నీల్ వరుసగా సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో ఏ సినిమా షూట్ ఎప్పుడు మొదలవుతుందో చూడాల్సి ఉంది. యష్ సోషల్ మీడియాలో సైతం క్రేజ్ను అంతకంతకు పెంచుకుంటున్నారు. యష్ ఇకపై వేగంగా సినిమాల్లో నటించాలని అభిమానులు కామెంట్లు చేస్తుండడం గమనార్హం. వచ్చే ఏడాది కేజీఎఫ్ త్రీ మూవీ సెట్స్ పైకి వెళ్లే అవకాశాలు అయితే ఉన్నాయని తెలుస్తుంది. అవుట్పుట్ అదిరిపోయింది.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.